aalayam realty వారి Celestia Villas. Celestia Villas beyond ordinary living. Hyderabad ORR exit number 3కి అతి చేరువలో, గచ్చిబౌలికి 30 నిమిషాల్లో చేరుకునే విధంగా, ముంబై హైవేకి 5 కిలోమీటర్లు, మెదక్ టు నర్సాపూర్ స్టేట్ హైవే 150 అడుగుల రోడ్డుకు ఆనుకుని 25 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ మా celestia villas project. HMDA మరియు రేరా అప్రూవల్స్ కలిగి 99 లక్షలకే triplex villas, 4 బెడ్రూమ్స్, ఒక హోమ్ థియేటర్, 2 హాల్స్, కిచెన్ సదుపాయంతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజే మా సెలెస్టియా ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్టులో మీ డ్రీమ్ విల్లాని బుక్ చేసుకోగలరు. మరిన్ని వివరాలకు మా వెబ్సైట్ www.celestiavillas.inని విజిట్ చేయండి లేదా కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ విల్లా ఎలివేషన్ 167 గజాలలో, 200 గజాలలో ఈ విధంగా అద్భుతంగా ఉండబోతోంది. ఈస్ట్ ఫేసింగ్ విల్లాస్ అన్నీ కట్టిన తర్వాత స్ట్రీట్ వ్యూ ఇంత అద్భుతంగా ఉండబోతోంది. అలాగే వెస్ట్ ఫేసింగ్ విల్లా ఎలివేషన్ ఈ విధంగా ఉండబోతోంది. వెస్ట్ ఫేసింగ్ స్ట్రీట్ వ్యూ అత్యద్భుతంగా ఉండబోతోంది. మా సెలెస్టియా విల్లా ప్రాజెక్టులో 167 గజాల స్థలంలో 2400 SFT construction ఏరియాతో ట్రిప్లెక్స్ విల్లా ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్లయితే సింగిల్ కార్ పార్కింగ్తో గ్రౌండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వగానే విశాలమైన living area, guest bedroom, open kitchen, dining area, utility area provide చేస్తున్నాము. మెట్లు ఎక్కలేని పెద్దవారి కోసం లిఫ్ట్ ప్రొవిజన్ కూడా కలదు. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే విశాలమైన లాంజ్, 2 బెడ్రూమ్లు విత్ అటాచ్డ్ వాష్రూమ్స్, ఒక విశాలమైన బాల్కనీ సదుపాయం. అలాగే ఇక సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒక multipurpose hall like home theatre, ఒక విశాలమైన bedroom with attached washroom, open terrace for plantation and other activities. మొత్తం 4 బెడ్రూమ్లు, హోమ్ థియేటర్ సదుపాయంతో ట్రిప్లెక్స్ విల్లా చాలా అద్భుతంగా లగ్జూరియస్ గా ఉండబోతోంది. కేవలం 99 లక్షలకే triplex villas, 4 బెడ్రూమ్లు, ఒక హోమ్ థియేటర్ కలిగిన ట్రిప్లెక్స్ విల్లా మీ సొంతం కాబోతోంది. కావున త్వరపడండి. Project highlights: 150 feet highway facing venture, HMDA మరియు RERA approved project, underground electricity, underground drainage system, ప్రతి విల్లాకి water connection, rain water harvesting pits, 60, 40, 33 feet internal CC roads, LED street lights, avenue plantation, footpath, children play area, senior citizen park, grand entrance arch, 24/7 security. Project చుట్టూ కాంపౌండ్ వాల్, క్లబ్ హౌస్ సదుపాయం.
Guest rooms, meeting hall, yoga, meditation centre, indoor games, box cricket సదుపాయం కలదు. అద్భుతమైన నేషనల్ హైవే మరియు స్ట్రేట్ హైవే కనెక్టింగ్ రోడ్స్తో క్వాలిటీ ఎంప్లాయ్మెంట్కి అతి చేరువలో హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్ అతి దగ్గరలో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే అవకాశంతో పెట్టిన పెట్టుబడి షార్ట్ టైంలో డబల్ అయ్యే ఛాన్స్ని మిస్ చేసుకోకండి. 50% పేమెంట్ చేస్తే spot registration, remaining 50% bank loan సదుపాయం కలదు. లిమిటెడ్ విల్లాస్కి మాత్రమే ఈ అవకాశం. కావున త్వరపడండి.